ఆంధ్రాలో IT విభాగాన్ని ఉపయోగించుకుని tdp నేతలను భయపెట్టేటువంటి కుట్ర జరుగుతోందని అధికార పార్టీ కొన్నాళ్లుగా ఆరోపిస్తోంది. దానికి తగ్గట్టే 2 రోజులుగా IT అధికారులు tdp అభ్యర్థులను టార్గెట్ చేస్తున్నారనే ఆరోపణలున్నాయి. ఎంపిక చేసుకున్న నేతల మీద దాడులు చేస్తూ రాష్ట్రంలో tdp ని భయాన్ని కలిగించాలని చూస్తున్నారనేది tdp మొదటి నుంచి చెప్తున్నటువంటి ఆరోపణ. దీనిపై tdp చాలా తీవ్రంగా స్పందించింది. ఈసీ అధికారులను కలిసి తమ ఆందోళన కూడా వెలిబుచ్చింది. అలాగే జరుగుతున్న కుట్రపై ఫిర్యాదు చేసింది. దీంతో రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి కూడా తీవ్రంగానే స్పందించారు. tdp కి చెందినటువంటి కొందరు అభ్యర్థులపై జరుగుతున్న IT దాడుల విషయంలో ఆదాయ పన్ను శాఖ అధికారులను వివరణ కోరామని రాష్ట్ర ఎన్నికల ప్రధాని అధికారి CEO Gopalakrishna Dwivedi వెల్లడించారు. ఎన్నికల సమయంలో IT దాడులు జరగచ్చా లేదా అనేది నియమావళిలో లేదని ఆయన స్పష్టంగా చెప్పారు. అయితే దాడులు జరిగినా అవి రాజకీయ కోణంలో ఉండకూడదని అభిప్రాయపడ్డారు. ఈ మేరకు రీసెంట్గా సచివాలయంలో మీడియాతో మాట్లాడారు. IT దాడులపై tdp నేతలు తనకు ఫిర్యాదు చేసినట్టు చెప్పారు. దీనిపై అధికారులను వివరణ కోరామని, నివేదిక అందాక తదుపరి చర్యలు ఉంటాయని తెలిపారు. ఎన్నికల బరిలో ఉన్న అభ్యర్థులు చేసే వ్యయంపై నిశితంగా పరిశీలిస్తున్నట్టు ద్వివేది చెప్పుకొచ్చారు. ఆదాయ పన్ను శాఖలో అత్యున్నత స్థాయిలో పనిచేసినటువంటి అధికారి ప్రత్యేక వ్యయ పరిశీలకులు రాష్ట్రానికి రానున్నారని తెలిపారు. కాగా tdp ని ఎలాగైనా దెబ్బకొట్టాలనే లక్ష్యంతో పావులు కదుపుతున్న కేంద్రం తన చేతిలో అస్త్రాలను సంధిస్తోంది. సీఎం చంద్రబాబు చెప్తున్నట్టుగానే ఆదాయ పన్ను శాఖ అధికారుల్ని రాష్ట్రంలోకి దింపి tdp అభ్యర్థులపై దాడులు చేస్తోంది. ఆర్థికంగా బలవంతులైనటువంటి అభ్యర్థుల ఇళ్లు, కార్యాలయాలపై సోదాలకు దిగుతూ భయభ్రాంతులకు గురి చేస్తోంది. రానున్న 4 రోజుల్లో ఇంకేం జరుగుతోందన్న ఆందోళన అభ్యర్థుల్లో మొదలైంది. అయితే IT దాడులు, IT అధికారులు సోదాలు చేపడుతుండడంపై tdp భగ్గుమంది. కక్ష సాధింపు చర్యల్లో భాగంగా IT దాడులు దిగబడుతోందని మండిపడింది. tdp నేతలపై IT సోదాలు ఒంగోలు నుంచి మొదలయ్యాయి. పార్టీ ఎమ్మెల్సీగా ఉన్న మాగుంట శ్రీనివాసులు రెడ్డి ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా బరిలో దించాలని tdp నిర్ణయించింది. అదే సమయంలో ఆయన ఇళ్లు, కార్యాలయాలపై IT అధికారులు సోదాలు చేపట్టారు. ఇది జరిగిన కొద్ది రోజులకే చంద్రబాబుతో తనకు ఎలాంటి విభేదాలు లేవంటూనే ఆయన వైకాపాలో చేరి ఆ పార్టీకి అభ్యర్థి అయ్యారు. తర్వాత నెల్లూరు జిల్లాకు చెందినటువంటి మంత్రి నారాయణని టార్గెట్ చేశారు.